Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
ఏపీలో ప్రాంతీయ పార్టీగా వైసీపీ ఉంది. కేంద్ర సాయం ఏ రాష్ట్రంలో అయినా అధికారంలో ఉండే పార్టీలకు అవసరం. అలా ఐదేళ్లపాటు ఇచ్చిపుచ్చుకునే ధోరణితో ఏపీలో వైసీపీ, కేంద్రంలో బీజేపీ మధ్యన తెరవెనక దోస్తీ సాగింది. అయితే ఎన్నికలు వచ్చి రెండు పార్టీల మధ్య పెద్ద చిచ్చునే రేపాయ్ అని అంటున్నారు. సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ టీడీపీతో పొత్తు పెట్టుకుంది. అంతటితో అది ఆగలేదు. టీడీపీ నుంచి బీజేపీలోకి చేరిన వారందరికీ టికెట్లు ఇచ్చింది. పొత్తు పేరుతో టీడీపీ వ్యవస్థలను మేనేజ్ చేస్తూ పోవటానికి పూర్తి సహకారం అందించింది. ఈ పరిణామాలతో ఈసీ మీద కూడా వైసీపీ గుర్రుగా ఉంది. దాంతోపాటుగా బీజేపీ వైఖరిని ఆ పార్టీ సీనియర్లు అంతా తప్పుపడుతున్నారు. ఎన్నికల సభలలో వైసీపీని తీవ్రంగా విమర్శించడమే కాకుండా అవినీతి ప్రభుత్వం అన్నారు. మరోవైపు చూస్తే ఏపీలో jagan అధికారంలో నుంచి దిగిపోతున్నారు అని ప్రధాని మోడీ లాంటి వారు ఇంటర్వ్యూలలో కూడా చెప్పారు. బీజేపీ గూటిపక్షిగా అంతా ఆరోపణలు చేస్తున్న ప్రశాంత్ కిషోర్ చేత కూడా jagan ఓటమిపాలు అవుతున్నారు అని సర్వేలు అంటూ సంచలన ఇంటర్వ్యూలను ఇప్పించారు. ఈ పరిణామాల నేపథ్యంలో ఎన్నడూ లేని విధంగా వైసీపీకి బీజేపీ తీరు పట్ల మంటగా ఉందని అంటున్నారు. రేపటి ఎన్నికల్లో ఏపీలో వైసీపీ ఎక్కువ ఎంపీ సీట్లు గెలిస్తే బీజేపీకి కేంద్రంలో మద్దతు ఇస్తుందా అంటే డౌటనే అంటున్నారు. రెండువేల పద్నాలుగు తర్వాత బీజేపీతో సానుకూల వైఖరి కనపరుస్తూ వచ్చిన వైసీపీకి ఇప్పుడు బీజేపీ కూడా జాతీయ స్థాయిలో ప్రత్యర్థి పార్టీగానే ఉంది అని అంటున్నారు. ఎన్నికల్లో ఎన్నో బాధలు, ఇబ్బందులకు గురిచేసిన బీజేపీకి మద్దతుగా ఎందుకు ఇవ్వాలన్న చర్చ వైసీపీలో సాగుతోంది అని అంటున్నారు. మరోవైపు చూస్తే కాంగ్రెస్తో వైసీపీది ఆజన్మ శత్రుత్వం అనే చెప్పాల్సి ఉంటుంది అంటున్నారు. jagan జైల్లో పెట్టించి నానా ఇబ్బందులకు గురిచేసిన కాంగ్రెస్ నాయకత్వంలోని ఇండియా కూటమికి మద్దతు అంటే అది వైసీపీ చివరి ఆప్షన్గానే చూస్తుంది అని అంటున్నారు. పైగా తన సొంత కుటుంబంలో చిచ్చుపెట్టి మరీ చెల్లెలును తెచ్చి ఏపీసీసీ బాధ్యతలు అప్పగించటం పట్ల కూడా jagan ఆగ్రహంగా ఉన్నారని అంటున్నారు. దాంతో ఇండియా కూటమికి మద్దతు కూడా సందేహమే అంటున్నారు. ఇలా జాతీయ స్థాయిలో మోహరించిన రెండు జాతీయ కూటములలో ఎవరికి మద్దతు ఇవ్వకూడదన్నది ఈ రోజుకు వైసీపీకి ఉన్న ఆలోచనగా చెబుతున్నారు. ఎన్నికల ఫలితాల తర్వాత కేంద్రంలో ఏ పార్టీకి మెజారిటీ దక్కకపోతే మాత్రం భావ సారూప్యం కలిగిన పార్టీలతో మూడవ కూటమి దిశగా jagan సహా కొందరు నేతలు ఆలోచన చేయవచ్చు అన్నది ప్రచారంలో ఉన్న మాటగా చెబుతున్నారు. తెలంగాణలో బీఆర్ఎస్ కూడా మూడవ కూటమి పాట పాడుతోంది. ఇప్పుడు వైసీపీ కూడా అదే బాటలో నడవవచ్చు అని అంటున్నారు. మరోవైపు చూస్తే ఒడిశాలోని నవీన్ పట్నాయక్, తమిళనాడులోని డీఎంకే స్టాలిన్, పశ్చిమ బెంగాల్లోని మమతా బెనర్జీ వంటి వారిని కలుపుకుంటే వందకు పైగా ఎంపీలతో మూడవ కూటమి జాతీయ స్థాయిలో బలంగా ఉండొచ్చు అన్న ఆలోచన కూడా అంటున్నారు. అయితే ఈసారి ఖచ్చితంగా అధికారం మాదే అని చెబుతున్న ఎన్డీయే కూటమికి ఏ రెండు వందల దగ్గరో నెంబరో ఆగిపోతేనే ఈ చర్చ రావచ్చు. అలాగే ఇండియా కూటమి కూడా మరో రెండు వందల నెంబర్ దగ్గర నిలిచిపోతే మాత్రం ఆ మిగిలిన నూట నలభై మూడు ఎంపీతో మూడో కూటమి దిశగా ఆలోచనలు జోరందుకుంటాయని అంటున్నారు. అదేవిధంగా చూస్తే ఒకసారి కనుక మూడవ కూటమి అని అడుగులు పడితే ప్రధాని పదవి మీద ఆలోచనలు ఉన్నవారు అంతా ఈ వైపుగా రావచ్చు అని అంటున్నారు. అప్పుడు ఎన్డీయే, ఇండియా కూటములలో ఉన్న పార్టీలు కూడా ఈ వైపు తిరగవచ్చు అని అంటున్నారు. ఈ రకమైన ఆలోచనలకు రూపం రావాలంటే చాలా జరగాల్సి ఉంది. ఏది ఏమైనా జాతీయ స్థాయిలో న్యూట్రల్ విధానానికే వైసీపీ సిద్ధంగా ఉందని ఈ రోజుకు వినిపిస్తున్న మాటగా చెబుతున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.